దేవస్థానం ఎంత ప్రతిష్టాత్మకమైందో అదేవిధంగా వార్తలు అనేక సార్లు వారి గురించి విన్నాము. చల్లని పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ
వాగర్థావివ సంపృక్తం వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. అటువంటి దివ్యక్షేత్రంలో
కమలాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి.
అందరికీ టూరిజం అందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ధర్మకర్త అయినటువంటి సుమలత గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులైనటువంటి అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా మాకు మహిళలకి మాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి కామాక్షమ్మే మాకు ప్రశాంతమ్మ రూపంలో వచ్చి మాకు ఇటువంటి అవకాశం కల్పించిన 50% రిజర్వేషన్ అన్నదానికి నిదర్శనంగా ముందుగా మా ప్రశాంతమ్మే మాకు ఇప్పించారు. ముఖ్యంగా నాయ బ్రాహ్మణ మహిళ అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి సభ్యులందరి తరపున ప్రశాంతమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
దయచేసి వన్ బై వన్ ఒక్కొక్కరితో వన్.
దయచేసి అందరూ ఎవరు కూడా కొంచెం స్టేజ్ ఎక్కొద్దు.
స్టేజ్ పైన ఉండే వాళ్ళు దిగితే అప్పుడు పైకి ఎక్కండి. కొంచెం సమస్య అవుతుంది, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దారి ఇవ్వండి ఫస్ట్. ఫోటోగ్రాఫర్ ఫోటో తీసారని మీరు ఓకే అని చెప్తే టక్కన వస్తుంటారండి, అర్థం చేసుకోవాలి. అదో షాల్, బొకే షాల్ ఇచ్చిన వాళ్ళు అట్లాగే ముందుకు వచ్చేయాలండి. చైర్మన్ గారు కొంచెం ముందు ఉంటారు అక్కడ. కావాలంటే మీరందరూ కూడా కొంచెం సహకరిస్తే స్టేజ్ పైన ఉండే వాళ్ళు ఖాళీ చేయాలి
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జగన్మాత శ్రీ కామాక్షితాయి అమ్మవారి దేవస్థానం చైర్మన్ పదవి దక్కడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు, గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆలయ అభివృద్ధి కోసం నిస్వార్థంగా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. వేద పండితులు, అర్చకుల సూచనలతో ఆలయ పవిత్రతను కాపాడుతానని మనవి చేసుకుంటున్నాను. అలాగే అధికారులు, నా సహచర కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో అమ్మవారి సన్నిధికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అభిమానులకి, నా శ్రేయోభిలాషులకి, 5 మండలాల ముఖ్యమైన నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులు మరియు భక్తులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులు కూడా ఈ 2 సంవత్సరాలు మమ్మల్ని గమనించి మేమేమైనా తప్పులు చేస్తే మాకు తెలియజేసి సరిదిద్దవలసిందిగా సెలవు తీసుకుంటున్నాను.
ఖచ్చితంగా.
ముందే వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు నెల్లూరు జిల్లా ప్రజలకి ఒకసారి కాదు 2 సార్లుగా ఏసీ స్టేడియంలో వారం రోజులు జరిగే సేవల్ని అందరూ చూసే విధంగా చేసినటువంటి దంపతులు వాళ్ళు. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి 11 కోట్లతో రథాన్ని, బంగారు రథాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వాళ్ళది. అంతేకాకుండా సాయిబాబా పాదుకల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి జిల్లా ప్రజలందరికీ చూసే మహద్భాగ్యాన్ని కలిగించారు. మన జిల్లాలో కూడా రాజరాజేశ్వరమ్మ గుడిలో కుంభాభిషేకం చేయించారు రాజరాజేశ్వరమ్మ గుడిలో. ఇక్కడ కామాక్షమ్మ గుడిలో కూడా కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాల్లో వాళ్ళు జిల్లాలో ఎవరినైనా ముందు చెప్పుకోదలుచుకుంటే వేమిరెడ్డి దంపతులనే చెప్పుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అటువంటిది ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పారు, ఆ కామాక్షమ్మ తల్లే ఈమెని ప్రశాంత్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా తీసుకొచ్చింది అని. వాస్తవం అది. ఆమెకి రాజకీయాల్లోకి రావాలని లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కరే పార్లమెంటుకు పోటీ చేస్తారనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయటం, మీ అందరి అభిమానాన్ని చూరగొని 50,000 చరిత్ర మెజారిటీతో గెలిచి చరిత్ర సృష్టించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎంతోమంది కామాక్షమ్మ భక్తులు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు. అలాగే ఇందాకే అశోకన్న చెప్పినట్టు పత్రికా విలేకరులు ముఖ్యంగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ చుట్టూ భక్తుల కన్నా ఎక్కువ ప్రదక్షిణలు చేస్తుంటారు. కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్లకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనులు వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాల్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకెళ్లకుండా, పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతోమంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులమంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మరోసారి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు బోర్డు సభ్యులుగా చైర్మన్గా ఉన్నా అంతా అమ్మవారి దయే అని మరోసారి తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.